Hello hi అండి, నమస్తే. Welcome back to Raza properties. So ఎవరైతే తక్కువ బడ్జెట్లో విశాలమైన పెద్ద ఇల్లు కావాలి, క్లాస్ ఏరియాలో ఉండాలి, తక్కువ బడ్జెట్లో మనకి ప్రాపర్టీ కావాలనుకుంటే ఈ ప్రాపర్టీ మీకోసమేనండి. సో ఇది మనకి ఈస్ట్ ఫేసింగ్లో ఉండే బిల్డింగు. ఇంటి ముందు రోడ్డు 33 అడుగుల పెద్ద రోడ్డు. ట్రాన్స్పోర్టేషన్ పరంగా వెహికల్స్ అవి రావడానికి కన్వీనియంట్గా ఉంటుంది. అదేవిధంగా కార్ పార్కింగ్తో ఉండే 310 గజాల హౌస్ అనమాట. రోడ్డు ఫేసింగ్ వెడల్పు సుమారుగా 48 వెడల్పు, 58 లోతైతే వస్తుందండి. మెజర్మెంట్స్ పరంగా కూడా చాలా చాలా బాగుందండి. సో హౌస్ కూడా చాలా బాగుంది. చుట్టూ కూడా గార్డెను, అదేవిధంగా గ్రీనరీ తోటి ఇక్కడ పార్కింగ్ స్పేస్ తోటి స్ట్రక్చర్ కూడా చాలా చాలా స్ట్రాంగ్గా అయితే ఇచ్చారండి. ఇక్కడ ల్యాండ్ వాల్యుయేషన్ ప్రకారంగా చూసుకుంటే మనకి మొత్తం 310 గజాలు అనేది ఆల్మోస్ట్ 50 లక్షల రూపాయల పైన వాల్యూ చేస్తుంది. ఈ బిల్డింగ్ వాల్యుయేషన్తో చూసుకుంటే కనుక కనీసం మనకి ఒక 80 నుంచి కోటి రూపాయల వరకు వాల్యూ అయితే చేస్తుంది. ఒకసారి మీరు కూడా ఎంక్వైరీ చేయండి. ఈ ప్రాపర్టీ అనేది విజయవాడ సిటీ నుంచి సుమారుగా 15 కిలోమీటర్ల నుంచి 20 కిలోమీటర్ల మధ్యలో ఉండే కొండపల్లి ఏరియాలో సేల్కి వచ్చిందండి. అంటే మన విజయవాడ టు హైదరాబాద్ నేషనల్ హైవే రోడ్లో వస్తుందండి ఇది. సో ఇబ్రహీంపట్నం దగ్గరే ఉంటుంది ఈ కొండపల్లి అనేది. కొండపల్లి మన కిల్లా వైపు రోడ్లో ఈ హౌస్ అయితే వస్తుందండి. సో ఏరియా పరంగా డీసెంట్గా ఉండే ఏరియాని చూస్తున్నారు కదా. సో ఈ ఏరియాలో మనకి హౌస్ అయితే సేల్కి వచ్చింది. వాస్తుపరంగా కూడా చాలా బాగుండే ఈస్ట్ ఫేసింగ్లో ఉండే ఇల్లు అనమాట. సో ఇది రోడ్డు అండి. సో ఈ ప్రాపర్టీ ఇప్పుడు మనకి 64 లక్షల రూపాయల బేసిక్ రిజర్వ్ ప్రైస్ తోటి బ్యాంక్ ఆక్షన్లో సేల్కి వచ్చింది. అంటే ఇక్కడ నుంచి వేలంపాట స్టార్ట్ అవుతుంది. అది 65 కావచ్చు, 66 కావచ్చు, 70 అయినా కావచ్చు అండి. సో మీ లక్ మీద డిపెండ్ అయి ఉంటుంది. ఆక్షన్లో పార్టిసిపేట్ చేసి ఒకసారి లక్ ట్రై చేసుకోండి. మీరు అనుకునే ప్రైస్లో వస్తే కనుక ప్రాపర్టీని తీసుకోండి, లేదంటే కనుక ఆక్షన్ నుంచి డ్రాప్ అయిపోవచ్చు అండి. ఎటువంటి ఇబ్బంది లేదు. సో ఈ ప్రాపర్టీ నచ్చితే కనుక స్క్రీన్ మీద కనిపిస్తున్న మా కాంటాక్ట్ నెంబర్కి యాడ్ నెంబర్ని తెలియజేస్తే ప్రాపర్టీ వివరాలు మరియు విజిటింగ్ కూడా ఏర్పాటు చేస్తామండి. సో మనకి ఇప్పుడు మనకు కొంత రూమర్స్ కూడా వస్తున్నాయి. ఆల్రెడీ మన ఇబ్రహీంపట్నం వరకు కూడా మన సిటీ కార్పొరేషన్ లిమిట్స్లోకి కన్వర్ట్ చేస్తున్నారు విజయవాడ సిటీలోకి. సో ఈ ఏరియా అంతా కూడా మనకి మున్సిపాలిటీ పరిధిలోకి వస్తుంది కాబట్టి ఫ్యూచర్లో ల్యాండ్ రైట్ కూడా పెరగడానికి ఛాన్స్ ఉంటుంది కాబట్టి తప్పకుండా చూడడానికి ట్రై చేయండి, మిస్ చేసుకోవద్దు. సో ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి మంచి అప్డేట్స్ని మిస్ కాకుండా ఉండాలనుకుంటే ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియోస్ని షేర్ చేయండి. వాళ్ళకు కూడా ఈ ప్రాపర్టీస్ అనేది యూజ్ అవడానికి అవకాశం ఉంది. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి, మీ రిలేటివ్స్ కూడా ఈ వీడియోస్ని షేర్ చేయండి. వాళ్ళకు కూడా ఈ ప్రాపర్టీస్ అనేది యూజ్ అవడానికి అవకాశం ఉంటుంది. ఓకే అండి, thank you.